ఎవ్వడూ లేకుండా మూడు వందల గజాలను తీసుకుని ఏం చేయాలి ఇక్కడ? ఇక్కడ ఒక అసలు రియల్ ఎస్టేట్ అన్నారు, అసలు ఇది రియల్ ఎస్టేట్ లాగుందా? రియల్ ఎస్టేట్ లాగుందా? ఆడవాళ్ళు వాళ్ళ పసుపు కుంకుమ తరపు నుంచి వచ్చిన భూమిని కూడా ప్రభుత్వానికి ఇస్తే, పసుపు కుంకుమ అంటే అర్థం తెలుసా అసలు? ఓ తల్లి ఓ తల్లి తండ్రి ఓ కూతురికి పసుపు కుంకుమంగా ఓ తల్లి తండ్రి పసుపు కుంకుమంగా కూతుళ్ళకి ఆస్తి ఇస్తే ఆ ఆస్తిని కనీసం ఎవ్వరికి ఇవ్వరు. వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళ మనవాళ్ళకు మనవరాళ్ళకి ఇవ్వాలని అలానే గుర్తుగా పెట్టుకుంటారు. అలాంటిది ప్రభుత్వానికి ఇస్తే ఎందుకు ఇచ్చారు? ప్రభుత్వానికి ఐదు కోట్ల మంది కోసం అభివృద్ధి చెందాలని ఇచ్చారు. కానీ వీళ్ళల్లో మేమిళ్ళల్లో ఏదో ఎక్కడికి వెళ్ళిపోవాలని ఎవరు ఇవ్వాల. వాళ్ళ పసుపు కుంకుమ గుర్తును కూడా చెరిపేశారు ఈరోజు. వాళ్ళకంటూ పుట్టింటోళ్ళు ఇచ్చింది కూడా గుర్తుగా లేకుండా వాళ్ళని నడి రోడ్డు మీద నుంచోబెట్టి అన్యాయంగా అన్యాయంగా వాళ్ళని అన్యాయం చేశారనమాట. ఏముంది, దొంగ దొంగదారుల్లో రాంగు కాన్వాయిల్లో వేసుకుని రా. అదే మేము రావాలనుకో మేము రావాలనుకోండి మా ఇంట్లో హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకుని వచ్చేస్తాం, అంత దమ్ముంది మాకు కూడా. కాకపోతే సంస్కారం మాకుంది కాబట్టి ఇక్కడ పెట్టిన వాళ్ళు సంస్కారంగా ఉన్నాం కాబట్టి మేము ఉంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా ఎవరైనా గొడవ పెట్టుకున్నారా? పోలీసు వాళ్ళని ఎవరినైనా ఏమైనా అన్నారా? లేకపోతే ఇంకోళ్ళని ఎవరైనా అన్నారా? అటు చూపిండి ఒకసారి, అదిగో లీడర్ అంట, ఆ పెద్దది కనపడుతుంది, దాని మీద ఇంత ఇంత చిన్న మచ్చ కూడా లేదు. మేము అదే ఎదురు తిరిగే వాళ్ళం అయితే ఇవన్నీ ఉండవు, ఇవన్నీ ఉండవు. చిన్న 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 దెబ్బ కానీ ఎవరినైనా అరవటం కానీ ఇదేనా ఏమైనా అద్దం పగిలిందా? ఒక్క అద్దం కానీ ఏమైనా పగిలిందా? అందరు నిరసన రోడ్డు మీద కూర్చున్నారు. ఇక్కడ రోడ్డు మీద కూడా కూర్చొని పోతే ఇంకా వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి చెప్పండి. సరే మీరు ఒక ప్లేస్ చెప్పండి, లేకపోతే ఇవన్నీ అక్కడక్కడ పడేసుకుంటే ఒక వంద జైలు కట్టండి, రోజు ఆ జైల్లో వెళ్ళి కూర్చొని వస్తారు. మరి అదన్నా చేయండి ఇంకా అట్టయితే.
అంటే అభివృద్ధి వికేంద్రీకరణ కోసం పరిపాలన వికేంద్రీకరణ జరగాలని చెప్తున్నారు కదా సార్ ఆయన, మరి ఏమంటారు?
ఇటండి వైజాగ్ని ఎవడు ఏం చేయవసరంలా. మీ అబ్బాయికి తొంభై ఎనిమిది మార్కులు వచ్చినాయి, ఇంకా ఆయన ఏం చేస్తారు? మహా చేస్తే రెండు మార్కులు వేసి వంద వేపిస్తారు. ఇక వైజాగ్ అదే అలాంటిదే. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇరవై ఐదు మార్కులు పాస్ మార్క్ కూడా లేదు. మరి దీనికి రావసరం లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళు జనాలు కదా. అంటే జనాలు ముంపులో ముంపు వచ్చి చనిపోవచ్చు, కానీ బిల్డింగ్లు మాటికి ఇచ్చిన వాల్యూని జనానికి ఇవ్వలేదన్నమాట వీళ్ళు. ఎంత విచిత్రంగా ఉందో ఆలోచించండి. ఎవరిని వ్యతిరేకించట్లేదండి. ఉత్తర కోస్తా మధ్య కోస్తా అందరూ ఒకటే. మేము అందరం ఒకేలాగా పెరిగాం, అందరూ ఒకేలా. మేము వైజాగ్ వెళ్తే అక్కడ మా చుట్టాలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, వాళ్ళ నోటికాడ కూడుని తీసుకొచ్చి మాకు వద్దు, వాళ్ళ నోటికాడ కూడుని మేము తినాల్సిన అవసరం లేదు, మేము బాగానే ఉన్నాము, అక్కడ అభివృద్ధి చే మార్చాలి. ఎందుకు మారిస్తే అక్కడ ఉన్న జనానికి అప అపోహ కల్పిస్తారు. మేము ఒకటే చెబుతున్నా, వై వాళ్ళకు కూడా వైజాగ్ వాళ్ళకి కూడా సేమ్ వైజాగ్లో పెడతానంటే వెళ్ళి అక్కడ ఏం కొనడానికి ఏం సిద్ధంగా ఏం లేదు. ఇది ఎంత ఫాస్ట్ గేర్ వేసాడో అంత రివర్స్ గేర్లోకి వస్తాడు, చూస్తూ ఉండండి మీరే.
సో మీరైతే ఏం చేయాలనుకుంటున్నారండి నెక్స్ట్ స్టెప్? ఎందుకంటే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసేసుకుంది, మీరు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
మీ ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు నూట యాభై ఒక్క మంది, ఆయన ఒక రాజులాగా, అదేదో పెద్ద పరిపాలనలాగా, అదో అదో పరిపాలనలాగా వెంటనే డెసిషన్లు తీసేసుకోవటమే, వెంటనే డెసిషన్లు తీసేసుకోవటమే. అది ఏంటి ఆ డెసిషన్ తీసుకునే ముందు అది మంచా చెడా, అసలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏంది, మా భవిష్యత్తు ఏంది, పక్కన రాష్ట్ర పక్కన జిల్లాల భవిష్యత్తు ఏంది అని కూడా ఆలోచించట్లా. అసలు ఏమన్నా తెలిసే కదండి డెసిషన్ తీసుకోవడానికి. నాకు అర్థం కాదు. ఎవడైనా కారు నేర్చుకునేటప్పుడు ఫస్ట్ గేర్ ముందుకు వెళ్తాడు, ఈయన రివర్స్ గేర్ వేసి నేను వెనక్కి వెళ్తాను అంటున్నాడు. మరి వెనక వెనక ఎవరన్నా ఉంటే వాళ్ళు తొక్కుంటే వెళ్ళిపోవటం, ఇక అట్లా ఉంది పరిస్థితి.
ఫస్ట్ గేరేసి ముందుకెళ్ళాలా, రివర్స్ గేరేసి వెనక్కి వెళ్తాడా? నాకు అర్థం కాలేదండి. మరి
సో మరి మీ ఎమ్మెల్యే గారు కూడా మూడు రాజధానులకు మద్దతు ఇచ్చారు కదా సార్, మీరు ఏమంటారు ఉండవల్లి శ్రీదేవి గారు?
మంచిది చెప్తా, ఏమి ఇక్కడ రాకుండా కనీసం ఇంతమంది వీళ్ళు ఇంత బాధపడుతుంటే నర్సరావుపేట వెళ్ళి ప్లకార్డు పట్టుకొని మూడు రాజధానులు ముద్దు అంట. సరే, అట్లీస్ట్ ఒక సమాధానం చెప్పలేదు. మా ఏం జరిగింది, లేకపోతే దీన్ని మీ నేను నా ద్వారా జగన్ ద్వారా జగన్ దృష్టికి తీసుకెళ్తాను అని కూడా చెప్పట్లా. వచ్చి మాట్లాడొచ్చుగా. ఎవరు ఎవరేం చేస్తారండి? ఏమండి, ఓట్లు వేసిన వాళ్ళు ఎవరేం చేయరండి. వీళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళన్నా ర్యాష్గా కనపడుతున్నారా? ఒక్కళ్ళన్నా ర్యాష్గా ఎవరన్నా కనపడుతున్నారు? ఇందాక నుంచి గంట రెండు గంటల నుంచి చూస్తున్నాంగా. సో ఇంకో బస్సు వచ్చింది, ఏముంది మళ్ళీ రెడీ అవుతారు, ఎక్కుతారు, మళ్ళీ ఇంకో బస్సు వచ్చింది, కాసేపుల తర్వాత ఇక్కడ డ్రామా, మళ్ళీ వీళ్ళు వీళ్ళు వేస్తున్నారు కదా డ్రామా, మళ్ళీ వెళ్ళిద్ది ముందుకి. ఇదే జరిగేది, ఇంకా వేరేదేం లేదు. అభివృద్ధి వికేంద్రీకరణ అవన్నీ పెద్ద పెద్ద మేధావులే చేయాలని చూసి చాలా చక్కగా డెసిషన్లు తీసుకున్నారు వీళ్ళే. మరి ఇంకొకటి మూడు కమిటీలు వేశారండి. ఆయన మొన్న ఏం చెప్పాడో ఆ మూడు కమిటీలు అయిపోయిన తర్వాత కూడా ఇదే సేమ్ రిపీట్ అయింది. దీన్ని బట్టి అర్థం కావట్లేదా? దాని మీద మద్రాసు మీద వేశారు, మళ్ళీ ఐఐటి దాని మీద వాళ్ళు మేము చెప్పలేదన్నారు. ఇక ఇదంతా బూటకమే. మరి జనానికైనా మార్పు రావాలి. ఎక్కడున్న వాళ్ళకే పట్టినట్టుంది ఇదంతా. మరి రేపొద్దున వాళ్ళ పరిస్థితి కూడా అంతే అయింది. ఏహో ఇప్పుడు వచ్చి నాకు ఏదో సంకలు గుద్దుకుంటున్నారు వైజాగ్లో కూడా కొంతమంది. అసలు పెయిడ్ ఆర్టిస్టులు ఎవరంటే అక్కడ ఉన్నోళ్ళు కొంతమంది, మాకు కావాలి మాకు కావాలని వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు. ఇక్కడ ఎవరు లేరయ్యా. ఇక్కడ పొద్దున్న లెగిస్తే ఏదన్నా పని ఉంటే పని చేసుకుంటారు, లేదంటే పొలానికి వెళ్తారు. మేమందరం అట్టపుట్టి పెరిగిన వాళ్ళమే. మరి మా ఫాదర్ వాళ్ళు కూడా కనీసం వాళ్ళ కోపం రావట్లే, ఇప్పటికి కూడా వాళ్ళ కోపం రావట్లా, ఏంది తెగిడుద్దాం లేదు అది కూడా రావట్లా. ఇంకా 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 ఆలోచిస్తానే ఉన్నారు. మరి ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లా. దీన్ని బట్టి ఒకటి చెబుతున్నా, మా పెద్దలు తాతలు చెప్పారు ఒకటి, అయ్యా ఏనాటికైనా ఇలాంటి దగా చేసే ప్రభుత్వం నాయకులు వస్తారు, మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి అన్నారు. ఏందనుకున్న వస్తువులు గుమ్మం దగ్గరే ఉంటాయి, అందరు గుమ్మాల దగ్గరే కత్తి సుత్తి పలుగు పార. ఆ గుమ్మాల దగ్గర నుంచి కనుక ఒక్కసారి తీసి మేము కూడా బయటకు వచ్చామనుకో ఎవరు నిలబడరు, ఎవరు నిలబడరు. కానీ మేము రాము, మమ్మల్ని అలా పెంచలా, మాకు సంస్కారం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళు కమ్మోళ్ళైనా రెడ్లైనా యాదవులైనా ఎవరైనా ఎస్టీ అయినా ఎస్సీ అయినా బీసీ అయినా ఎవరైనా సరే అందరం మేము ఐక్యంగా ఉంటాం. వైజాగ్ అయినా మాకు వ్యతిరేకత లేదు, ఏదైనా వ్యతిరేకం లేదు. చిత్తూరైనా కర్నూలు అయినా కడప అయినా. మరి పోయిన ప్రభుత్వంలో లేని
పొలం తీసుకోబట్టి మేము చేతులు చేస్తాం, మాకేం పని ప్రైవేట్ పని.
పోయిన ప్రభుత్వంలో లేని వ్యతిరేకత ఇప్పుడు ఎందుకు వచ్చిందండి? అసలు మేము అడిగాం ఇక్కడ పెట్టమని. ఒక్క విషయం, ఒక్కటే స్ట్రైట్ క్వశ్చన్, ఎవరైనా ఇక్కడ అడిగాం. మేము చంద్రబాబు నాయుడు కూడా అడగలేదే, కేంద్ర ప్రభుత్వాన్ని అడగలేదే, మోదీని కూడా అడగలేదే ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేయమని. మీరు వచ్చారు మా దగ్గరికి, మీరు వచ్చారు మా దగ్గరికి. తాతల ఆస్తులు నాటి పశువు వంకాలు నాటి గుర్తులుగా ఉంచుకున్న పొలాలను కూడా తీసుకెళ్లి దారదట్టం చేశారు. ఈ రోజు మరి ఎక్కడున్నాయో ఏమున్నాయో కూడా ఇచ్చేస్తారంట. ఏమిస్తారో మరి, ఇంత బండరాళ్లను ఇంత సిమెంట్ కట్టలు ఇస్తారు. మరి ఏం చేయాలో మాకు అర్థం కావట్లా. మరి మీరు ఏదైనా ఉంటే చెప్పండి మీకు కూడా.